ఈ రోజుల్లో అరేంజ్ మ్యారేజ్ కంటే లవ్ మ్యారేజ్లే ఎక్కువ అవుతున్నాయి. ఏ మ్యారేజ్ అయినా గొడవలు కామన్. లవ్ మ్యారేజ్ చేసుకొని విడిపోయిన వాళ్ళు ఉన్నారు. అరేంజ్ మ్యారేజ్ చేసుకొని కూడా విడిపోయిన వాళ్ళు ఉన్నారు. ఏ మ్యారేజ్కైనా అండర్స్టాండింగ్ అనేది ఇంపార్టెంట్. ఓపిక కూడా చాలా ఎక్కువ ఉండాలి. ముఖ్యంగా లేడీస్లో ఉండాలి. అప్పుడే ఆ లైఫ్ చాలా బాగుంటుంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నారంటే, నాకు తెలిసిన ఒక పర్సన్ తన పెళ్ళికి కోటి రూపాయలు ఖర్చు పెట్టి పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళు జస్ట్ త్రీ మంత్స్ మాత్రమే కలిసి ఉన్నారు. తర్వాత డివోర్స్ అయినాయి. మరొక జంట ఏమో మ్యారేజ్ పెద్దలు లేని సమక్షంలో చేసుకున్నారు. అది తప్పే కావచ్చు, కానీ వాళ్ళ పెళ్ళై టెన్ ఇయర్స్ అవుతుంది. ఇంకా అన్యోన్యంగా దాంపత్యంగా ఉన్నారు. నేనేమి లవ్ మ్యారేజ్ చేసుకోమని చెప్పట్లేదు, కానీ ఏ మ్యారేజ్కైనా ఓపిక అవసరం అంటున్నా. నేనైతే తనని చూసి చాలా ఇన్స్పైర్ అయ్యాను. తనకిప్పుడు ఇద్దరు పిల్లలు. వాళ్ళ ఫ్యామిలీ అందరికి ఒక రోల్ మోడల్గా నిలబడింది. పెళ్లి చేసుకోగానే సరిపోదండి, ఒకరికొకరు అర్థం చేసుకుంటూ ఓపికగా ఇద్దరు ఉంటే ఆ మ్యారేజ్ చాలా బాగుంటుంది. నేను కూడా వాళ్ళని చూసి ప్రతిరోజు ఇన్స్పైర్ అవుతున్నాను. అందుకే కావచ్చు, వెనుకట ఎన్ని పెళ్ళిళ్ళు చేసినా ఆడవాళ్ళకి ఓపిక ఎక్కువ కాబట్టి భర్తతో కలిసి ఉండేవారు. ప్రతియే ప్రత్యక్ష దైవం అనుకుంటూ ఉండేవాళ్ళు. మరి ఇప్పుడు అలా లేరు. ఫ్రీడమ్ ఫ్రీడమ్ అనుకుంటూ హస్బెండ్ కంటే వైఫ్ పై చేయి ఎక్కువ అవుతుంది. ఓపికలో వాళ్ళకంటే మనం ముందంజలో ఉండాలి, కానీ వారికి రెస్పెక్ట్ ఇచ్చే విషయంలో మాత్రం అస్సలు తగ్గకూడదు. అలా ఉంటేనే లైఫ్ బాగుంటుంది. ఇదే ఉంటారా అంటే నేను ఖచ్చితంగా ఉంటాననే చెప్తా. కాకపోతే కొన్ని కొన్నిసార్లు కోపం వస్తుంది, గా కూర్చుంటా, నాకు అరవడం చేత కాదు. ఏ మ్యారేజ్ అయినా ఖచ్చితంగా ఎవరు ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా సొంత కాళ్ళ మీద నిలబడి ఒకరికొకరు ఇన్స్పైరింగ్గా, ఒకరు మెచ్చుకునేలాగా, అరే బాబు జంట అంటే వీళ్ళది అనుకునేలాగా ఉంటే ఏ మ్యారేజ్ లైఫ్ అయినా బాగుంటుంది. మనం తీసుకున్న డెసిషన్ కరెక్టే అని మన పేరెంట్స్ గర్వపడే స్థితికి మనం ఉండాలి, కానీ వాళ్ళు బాధపడే స్థితికి మాత్రం మనం ఎప్పుడు తీసుకురాకూడదు. నవ్విన నాపచేనే పండుతుంది అని ప్రూవ్ చేయాలి. Best of luck for your future life person. అందాన్ని చూసి మ్యారేజ్ చేసుకోకండి, అనుకువను చూసి చేసుకోండి. ఎందుకంటే మా ఇంటి దగ్గరలో ఒక పర్సన్ అందాన్ని చూసి ఒక విమెన్ని పెళ్లి చేసుకున్నాడు. తనదేమో సిటీ, ఇతనిదేమో పల్లెటూరు. తను ఇక్కడికి వచ్చి పెండ ముట్టుకోవాలి, ముగ్గు వేయాలి, గిన్నెలు తోమాలి, బట్టలు పిండాలి అంటే చేస్తుందా? తను అస్సలు చేయదు. అది చేయలేక అతనికి ఆమెకి డివోర్స్ అయినాయి. సో అతనిలాగా మీరు కూడా అందాన్ని చూసి చేసుకోకండి. మనిషిలో అనుకువ అనేది ముఖ్యం, అది గుర్తుపెట్టుకోండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం ఓవర్గా మాట్లాడుంటే క్షమించండి. Thank you.